వంద కోట్ల రూపాయల వసూళ్లు సాధించిన సినిమాలో నటించడం నటీనటులకెవరికైనా ఓ కల. మరి వరుసగా మూడు సినిమాలు వంద కోట్ల మార్కు దాటితే అది కొత్త రికార్డే అవుతుంది. అలా అలా అలాంటి అరుదైన ఘనత సాధించింది Bollywood beauty queen Kareena Kapoor. రావంతో నాలుగోసారి ఈ ఫిట్ కోసం బెబో ఎదురుచూస్తోంది.
जुबी नाचे क्यों पागल स्टूपिड मां,
शाखों पे पत्ते गा रहे हैं, फूलों पे भंवरे गा रहे,
दीवाने किरणें गा रहे हैं, ये पंछी गा रहे।
वो बगिया में दो फूलों की हो रही है गुफ्तगू, जैसा फिल्मों में होता है हो रहा है हूबहू।
ఇటీవల Bollywood లో వసూళ్ల పంట పండిస్తోంది Kareena. Golmaal three, Three Idiots, Bodyguard సినిమాల వరుస విజయాలతో హ్యాట్రిక్ కొట్టింది బెబో. ఈ మూడు సినిమాలు మామూలు విజయాలు కాదు, వంద కోట్ల మార్కు దాటే వసూళ్లు సాధించిన సూపర్ హిట్లు కావడం విశేషం.
आई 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 जुबी डूबी जुबी डूबी पम पारा जुबी डूबी पराम पा जुबी डूबी जुबी डूबी नाचे क्यों पागल
బాక్సాఫీస్ కలెక్షన్ రికార్డులు తిరగరాసిన ఈ మూడు చిత్రాలతో కరీనా Bollywood రియల్ క్వీన్గా మారింది. హిందీ తెరపై ఇప్పటిదాకా అత్యధిక వసూళ్లు సాధించిన ఎవర్ గ్రీన్ చిత్రాల్లో Kareena Kapoor నటించిన త్రీ ఇడియట్స్, బాడీగార్డ్ తొలి ఐదింటిలో స్థానం సంపాదించుకున్నాయి.
वक्त हमारा जो एक बार गया तो आए ना दोबारा, समझ लो जरा ये हवाओं का इशारा मेरे यारो। अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो, जियो तो इस पल ऐसे जियो जैसे कि आखिरी हो, अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो, जियो तो इस पल ऐसे जियो जैसे कि।
అజయ్ దేవ్గన్తో కరీనా నటించిన గోల్మాల్ త్రీ, అమీర్ ఖాన్ సరసన నటించిన త్రీ ఇడియట్స్, సల్మాన్తో చేసిన బాడీగార్డ్ ఈ సినిమాలన్నీ అగ్ర కథానాయకులతో తెరను పంచుకున్న చిత్రాలే. సాధారణంగా పెద్ద హీరోల సినిమాల్లో నాయికలకు నటన పరంగా ప్రాముఖ్యమున్న పాత్రలు దొరకవు. అయితే కరీనాకు మాత్రం ఈ మూడు సినిమాల్లోనూ నటిగా ప్రాధాన్యమున్న పాత్రలు లభించడం అదృష్టం.
तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है मुश्किल दो लफ्जों में ये बयां ना हो पाए। एक लड़का और एक लड़की की ये कहानी है नहीं, दो लफ्जों में ये बयां ना हो पाए।
ప్రస్తుతం కరీనా షారుఖ్తో కలిసి రా వన్లో నటిస్తోంది. ఈ సినిమా సుమారు రెండు వందల కోట్ల రూపాయల వసూళ్లు సాధిస్తుందని ఇప్పటికే ట్రేడ్ పండితులు అంచనాలు వేస్తున్నారు. అంటే రా వన్తో కరీనా నాలుగోసారి వంద కోట్ల రూపాయల వసూళ్ల ఫీట్ను అందుకోనుందన్నమాట.
Look out, look out, the sirens blaring. She drop it down, I can't stop staring. No.
तेरी नजर तो है फरेबी, तेरा हुआ मैं जान के भी। ओ, ओ, ओ।
మిగతా మూడు చిత్రాల వలె రావణ్ సినిమాలోనూ కరీనాకు నటిగా గుర్తింపు ఉండే పాత్ర లభించిందని తెలుస్తోంది. అందుకే రావణ్ సినిమా తప్పకుండా తనకు పాపులారిటీతో పాటు నటిగా సంతృప్తిని సైతం ఇస్తుందని సంతోషాన్ని వ్యక్తం చేస్తోంది కరీనా.
Girl, you're my chamacachalo. Where you go, girl, I'm gonna follow. What you want, girl, just let me know. You could be my chum.